పేరు?
నా పేరు శేషమ్మ.
ఎక్కడి నుంచి ఏం చేస్తూ ఉంటావు?
నేను మా మందడం మాది.
మందడం. ఏం చేస్తూ ఉంటారు?
మేము పొలం పని.
పొలం పని చేస్తూ ఉంటారు. ఎలా ఉన్నాయి పనులు ఇప్పుడు? బాగానే ఉన్నాయా?
పనులు ఏం బాగుండి తీసేస్తున్నాడు అని అంటున్నారుగా. మేమే పొలాలు ఉండోళ్ళు ఏం బాగుపడ్డారు, పొలాలు లేని వాళ్ళు మీకు పొలాలు చే పనులు పోవటం అయిపోతుంది మనకు.
రాజధాని ప్రాంతము. మీకు భూమి ఉందా?
మాకు లేదు, మేము పనికి పోవటమే ఇక.
భూమి లేదు, పనికి పోవడమే.
కష్టపడతాం.
రాజధానికి ఇప్పుడు మళ్ళీ అదనంగా కావాలి భూమి అని చెప్పి అంటున్నారంట. ఏంది మరి ఇస్తున్నారు అక్కడ రైతులు?
మనకేం తెలుసు అయ్యా, ఇస్తున్నారే మనకేం తెలుసు, నాకేం తెలుసు అయ్యా.
మీ ఊరోళ్ళే కదా మొత్తము.
మా ఊరు వాళ్ళు అంటే నాకేం తెలుసు, నేను పోయేదాన్నా పెట్టేదాన్ని.
అమరావతి పనులు ఏమైనా పురోగతి కనిపించిందా ఈ పదకొండు నెలల కాలంలో నీకు?
నేను కనిపించలే
అంటే ఏమైనా చేసినట్టు పనులు ఏం కనిపించలేదా? అదేంటి నేను మొత్తం చేస్తున్నారని చెప్పి అంటున్నారే.
అంటున్నారా? ఏం తెలియదయ్యా మరి.
సరే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కదా, ఈ పదకొండు నెలల కాలంలో ఏమైనా బాగా చేస్తున్నారు ఆయన?
ఏ ఏం చేసాడు మరి? ఏం పథకాలు కూడా పెట్టలేదుగా.
పథకాలు కావాలా?
<laughs> పదిహేను వందలు ఇస్తారు, అవి ఇస్తారు, ఇవి ఇస్తారు అని అన్నారుగా.
పథకాలు అయితే ఇవ్వట్లేదు అంటావు, దానివల్ల వ్యతిరేకత ఉందా?
వ్యతిరేకం ఏముందిలే దానికి, ఇస్తే ఇస్తాడు లేకపోతే లేదు.
అలానే అనుకుంటారా లేకపోతే మళ్ళీ ఓట్లప్పుడు తిరకాసు చేస్తారా?
<laughs> తిరకాసు చేస్తారేమో. బస్సు వచ్చిందయ్యా.
సరే, జగన్ గారు ఇచ్చినా కానీ ఎందుకు ఓడిపోయారు?
ఏమో మరి మనకేం తెలుసు, ఏం పెడతారేమోలే అయ్యాక.
ఫ్రీ బస్ పెడతారంట, ఏంది మరి? పెడితే మంచిదేనా?
సరే.
నా ఏం పేరు?
నూకరాజు.
ఏం చేస్తూ ఉంటారు?
మా వ్యాపారం One town.
ఎక్కడి నుంచి? One town, Vijayawada one town. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది కదా, పరిపాలన ఎలా సాగుతుందండి?
చాలా బాగుంది,
చాలా బాగుంది. అంటే ఏమేమి నచ్చినాయి మీకు?
అన్నీ బాగానే చేస్తున్నారు చంద్రబాబు. రోడ్లు కానీ ఏదైనా సరే
అంటే గతంలో ఎలా ఉన్నాయి రోడ్లు మరి?
అసలు ఏం బాగాలే గతంలో, ఇప్పుడు బాగున్నాయి.
అంటే జగన్ హయాంలో పథకాలు అనేవి చాలా బాగా ఇచ్చారు కదా, ఇప్పుడు పథకాలు ఇవ్వట్లేదని చెప్పి అంటున్నారు.
డబ్బులు ఇస్తే డబ్బులు ఎవరికి కావాలండి? రోడ్లు ముందు జనాలు బాగుపడాలి కానీ రేషన్లు సాగట్లేదు, రోడ్లు సరిగ్గా లేక
అంటే కొంతమంది ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారంట కదా, పథకాలు రావట్లేదని చెప్పి, దాని పట్ల
ఆ సోమరపోతులు చేయటానికి ఆ పథకాలు
మరి ఎందుకు ఇచ్చారు వీళ్ళు? సూపర్ సిక్స్ వీళ్ళే ఇచ్చారు కదా, సూపర్ సిక్స్ ఇస్తామని
వీళ్ళు ముందు బాగా జనాలు ఇచ్చేస్తున్నారు కదా.
జగన్ ఇస్తున్నాడని చెప్పి వీళ్ళు కూడా అనౌన్స్ చేశారా?
అవును, ఇప్పుడు ఆడు ఆడిచ్చిన పథకాలు మొత్తం తెలుగు అని వాళ్ళు ఇస్తున్నారని వాళ్ళు ఇచ్చారని వీడు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు పథకాలు ఇచ్చి అన్ని బాగు చేస్తున్నాడుగా, అది
సరే, అమరావతి మూడేళ్ళు అయిపోతుందని చెప్పి అంటున్నారు, అయిపోయిద్దా?
అయిపోయింది.
అయిపోయింది మూడేళ్లలో సాధ్యమైద్దా?
చంద్రబాబు నాయుడు కంపల్సరీ సాధ్యం చేస్తాడు. చంద్రబాబు నాయుడు
అయితే మరి గతంలో ఎందుకు చేయలేకపోయారు?
గతంలో మూడు పెట్టాడు, అక్కడ అమరావతి ఎక్కడ ఒకటి పెట్టాడు, అక్కడ ఒకటి పెట్టాడు, మూడు అన్నాడు.
జగన్ చెప్పట్లో నేను, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో శంకుస్థాపన చేశారు కదా వాటికి,
అవునండి, ఓడిపోయాడు కాబట్టి చేయలేదు. అదే గెలిచినట్టయితే మొత్తం ఈ పాటికి అయిపోయి మొత్తం క్లియర్ అయిపోయింది.
అప్పుడు నాలుగేళ్ళ సమయం ఉంది కదా, అప్పుడు ఎందుకు చేయలేదు అంటున్నా.
అప్పుడు కూటమి ప్రభుత్వం లేదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ చంద్రబాబు మరి వీళ్ళు మొత్తం కలిసారు ఇప్పుడు.
మోదీ గారు డబ్బులు ఇస్తారు, ఈసారి చేస్తారంటావు.
మోడీ ఇప్పుడు PawanKalyan ఉన్నాడు ఏంటి, వీళ్ళందరూ ఉన్నారుగా,
PawanKalyan గారు మొదటిసారి గెలిచారు కదా, ఎలా చేస్తున్నారు ఆయన పరిపాలన?
బాగా చేస్తున్నాడు, అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఇది చేస్తున్నాడుగా.
మొత్తం బాగానే ఉందంటావు. మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సేవ ఉండదు.
ఉండదా? ఏమో ఇరవై తొమ్మిది
జగన్ వస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి మొత్తం పథకాలు ఇవన్నీ.
అంటే ఇరవై తొమ్మిదిలో నేను మళ్ళీ అధికారంలోకి వస్తాను, వచ్చిన తర్వాత సినిమా మామూలుగా ఉండదని చెప్పి అంటున్నారు. ఉండిద్దా మరి?
రాడు ఇంకా,
రాడు. ఎందుకు?
రాడండి ఇంకా. ఎందుకంటే ఇవన్నీ బాగు చేయాలంటే చంద్రబాబు నాయుడు ఉండాలి, ఆయన వల్ల కాదు
జగన్ వల్ల కాదంట.
కాదు.
సరే, ఫ్రీ బస్ అనేది పెడదామని చెప్పి అనుకుంటున్నారంట. ఫ్రీ బస్ కావాలా వద్దా?
అది జన లే ఆడవాళ్ళ నిర్ణయం, మంద కాదు అది. మనం అంటే ఎలా అయినా వెళ్ళిపోతాం, బళ్ళు వేసుకొని వెళ్ళిపోతే, ఎవరైనా బండి బైక్లు ఎక్కి వెళ్ళిపోతాం.
అంటే మీరు ఆడవాళ్ళ పెడితే అది మంచిదేనా? ఫ్రీ బస్సు మంచిదేనా?
మంచిగా
సరే సరే. మొత్తం ఎన్ని మార్కులు వేస్తాయి కూటమి ప్రభుత్వానికి?
చూసారా, వంద దాటిపోతాయి.
వంద దాటిపోతాయి సీట్లు. ఓకే. అంటారు, ఏం పేరు?
నేను మామూలుగా గంపలు వెళ్తానండి. మాది అమరావతి.
అమరావతి రాజధాని ప్రాంతమే.
ఏంటి రాజధాని ప్రాంతానికి అన్ని పనులు జరుగుతున్నాయి ఎట్లాగా చల్లగా. ఏంది
ఈ పదకొండు నెలల కాలంలో పనులు ఏమేమి జరిగినాయి ఆడ?
ఇప్పుడేగా మా చేస్తుంది వాళ్ళు మామూలుగా. ఏంది అది అంతవరకు తెలుసు.
నిర్మాణ పనులు ఏమైనా స్టార్ట్ చేశారా?
స్టార్టింగ్ చేశారుగా.
స్టార్ట్ చేశారు.
ఉమ్.
రోడ్లు ఎట్లా ఉన్నాయి మొత్తం?
ఆ రోడ్లు కూడా బాగా వేశారండి, బాగున్నాయి.
భూమి ఇచ్చారా మీరు కూడా రాజధానికి?
ఆ, మాకు భూమి గీమి ఏమి లేదండి. అది
సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతా ఉంది కదా, పరిపాలన ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉందండి మామూలుగా. ఏ ఆ, బాగానే ఉంది.
బాగానే ఉంది. అంటే జగన్ది బాగుందా, ఇంది బాగుందా?
జగన్ పని ఆయన పని ఆయన చేశాడు, ఈయన పని ఈయన చేస్తున్నాడు. జగన్ మీద ఈయనే మెరుగనిపిస్తున్నాడు ఇప్పుడు.
ఈయనే మెరుగు అనిపిస్తుంది.
ఆ.
అంటే ఈయన పథకాలు ఇంకా ఇవ్వలేదు కదా, జనాల్లో మరి వ్యతిరేకత లేదా?
ఆ వ్యతిరేకత ఎందుకు లేదు, వ్యతిరేకత బాగా ఉంది. ఇచ్చినోడిని మామూలుగా చెప్పుకోరు, ఈయనోడిని చెబుతారు. ఈయన వచ్చినప్పుడు ఆయన అంటారు, ఆయన వచ్చినప్పుడు ఈయన అంటారు. ఇక అది అంతే జరిగిపోతూ ఉంటుంది అట్లా. అది
సరే, ఇప్పుడు ఎంత ఎంత మీకు వయసు?
అరవై ఐదు అండి.
అరవై ఐదు. పెన్షన్ ఏమో వస్తుందా మీకు?
ఆ, వస్తుంది సార్.
ఎంత వస్తుంది ఇప్పుడు?
నాలుగు వేలు ఇస్తున్నారుగా.
నాలుగు వేలు.
ఆ.
ఎవరు తీసుకొచ్చిస్తున్నారు?
ఆ?
మీరు వెళ్తున్నారా సచివాలయాలకి? వాళ్ళే తీసుకొచ్చిస్తున్నారు.
ఆ, వాళ్ళే తీసుకొచ్చేస్తున్నారు.
వాళ్ళే తీసుకొచ్చిస్తున్నారు.
ఆ.
అంటే కొత్తగా పెన్షన్లు ఎవరి కొంతమంది పెట్టలేదు కదా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా.
ఆ, పెట్టలేదు ఇప్పుడు ఏదో మామూలుగా ఇప్పుడు పెడుతున్నారని అన్నారు, మరి మనకైతే తెలియదు.
కొంతమంది పెన్షన్లు తీసేశారంట కదా, ఏంటది?
తీసేశారంటే మరి భూములు ఉండోళ్ళే మామూలుగా మాకు పెన్షన్ కావాలి, మాకు పెన్షన్ కావాలంటే ఎట్లాగండి? పేదోడికి ఇవ్వాలి. అది మామూలుగా చూసుకొని వీడు పేదోడా కాదా, వీడికి ఇవ్వచ్చా లేదా అని చెప్పుకొని మామూలుగా ఇవ్వాలి. ఏ భూములు ఉండోళ్ళే మామూలుగా ఆస్తులు ఉండోళ్ళే వాళ్ళే ఎగబడి రాపించుకుంటుంటే వీడేమైపోతాడండి?
అంటే జగన్ టైంలో విచ్చలవిడిగా రాసేశారా పెన్షన్లు?
అప్పుల్లో రాశారు, మామూలుగా అట్లా ఇచ్చారు. ఏంది నాకైతే మామూలుగా ఆయన చంద్రబాబు నాయుడు దిగిపోక ముందే ఓ రెండు నెలల ముందు నుంచి స్టార్ట్ అయ్యింది. అప్పటి నుంచి అట్లానే నడు అంతేగా మరి.
అంటే రెండు వేల కాడ నుంచి వస్తుంది మీకు, ఇప్పుడు నాలుగు వేలు అయింది.
అప్పుడు నాలుగు వేలు అయ్యింది.
సరిపోయిద్దా నాలుగు వేలు?
ఇక చాలా ఇంకెందుకండి, ఆ, ఇంకా ఏం అక్కర్లేదండి.
ఇంకా మళ్ళీ పెంచాలని చెప్పి అంటారా?
పెంచిన కాడ నుంచి వాళ్ళు బడ్జెట్ లోపట్లో పడిపోతారు, మనమే తీసుకుంటాం అంతే, సరిపోద్ది.
అది చాలా అంటారు.
అది
సరే, ఇప్పుడు జగన్ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను అధికారంలోకి వస్తానని చెప్పి అంటున్నాడు. వచ్చే అవకాశం ఉందా లేకపోతే కూటమి ప్రభుత్వమే ఉండిద్దా?
ఇక మనం చెప్పలేమండి, అది అది జనంలో ఉండ దీన్ని బట్టి ఉంటుంది.
అంటే పదకొండుకు పడిపోయాడు కదా, మళ్ళీ పైకి లేచే అవకాశం ఉందా అంటున్నా.
అది పడేది పడంది మనకు తెలియదు సార్, మనకి చదువు లేదు, మాటలు పెద్దగా ఇట్లా చెప్పినోడిని కాదు అది.
సరే, ఫ్రీ బస్సులు పెడదామని చెప్పి అంటున్నారు ఆగస్టు పదిహేను నుంచి.
అది దండగండి, అది దండగ. అది మాత్రం పెట్టుకోవటం మాత్రం దండగ అంతేగా మరి.
ఎందుకు ఎందుకు దండగంటావు?
ఫ్రీ బస్సులు పెట్టిన కాడ నుంచి ఇక ఆడోళ్ళు ఎగబడి ఎక్కుతారు, మగోళ్ళు ఏం పోతారు, బజార్ని పడి నడిచిపోవాలి. ఏంది అది వేస్టే.
అది వేస్ట్ అంటావు. ఇంకా పథకాలు అనేవి మిగతా అమలు చేస్తారంటావా మరి?
చేయొచ్చు నిదానంగా, మనం చెప్పలేము.
అమరావతి మరి మూడేళ్ళు అయిపోద్దా? మూడేళ్లలో
మూడేళ్లలో ఏడైద్దండి, ఇరవై ఏళ్ళకి ఎస్టిమేషన్ వేసుకొని మూడేళ్లలో చేయాలంటే అది మామూలుగా ఇబ్బందే కదా.
చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు కదా మూడేళ్లలో అయిపోయిద్ది అని చెప్పి.
చేస్తే చేయవచ్చు, మనం ఎట్ట చెబుతాం. మామూలుగా నలుగురు చేసేదాన్ని మామూలు పది మందిని పెట్టి అది ఎట్లా ఉంటుందంటే మామూలుగా మనం చెప్పడానికి అవకాశం లేదు.
అంటే రాజధాని ప్రాంతంలో ఉంటున్నారు కదా, మీరు దగ్గర నుంచి చూస్తారు కదా, మీకు అవగాహన ఉండిద్ది అని చెప్పి అడిగాను.
మనకేం లేదండి, నా పని ఏంది, బొంగు తెచ్చుకున్నామా అల్లుకున్నామా ఇదే పని తప్ప నేను రాజకీయంలో కూడా తిరిగినోడు కాదండి.
Okay, thank you.